ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి. మహర్షి ఛానల్కు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరం కుంభరాశి వారికి ఎలా ఉంది? కుంభరాశి వారికి జాతకరీత్యా ఈ సంవత్సరం గోచార రీత్యా అనారోగ్య సూచనలు ఏమైనా ఉన్నాయా? మంచి అంతా బాగానే ఉంది, మా అందరికీ బాగానే ఉంటుంది, ఇబ్బంది లేదు. అయితే మరి చెడులో చూసుకున్నట్టయితే మనకేమొస్తాయి? ఆర్థిక పరంగా, మానసికంగా, శారీరకంగా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి అనారోగ్యంగా బాధపడుతున్నట్లయితే మీరు ఏమేంటి సమస్యలు ఉన్నాయో చూసుకొని వాటికి సంబంధించిన పరిహారాలతో పాటుగా నేను ఇప్పుడు చెప్తున్న పరిహారాలు కూడా చేసినట్లయితే మంచి ఫలితాలు పొందొచ్చు అనమాట. కుంభరాశి అంటే ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు. ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మనకి కుంభరాశి కిందకు వస్తారు. కుంభరాశి అధిపతి కూడా శని భగవానుడే. అయితే ఈ సంవత్సరం మనం చూసినట్టయితే గురు, శని, రాహుకేతువుల యొక్క ప్రభావం ఎలా ఉందనే దాని మీద చూసినట్టయితే జన్మంలో శని, ద్వితీయంలో రాహువు, చతుర్థంలో గురువు, అష్టమంలో కేతు. ఇక మన చతుర్థ గురువు తప్పితే జన్మ శని, అలాగే ద్వితీయ రాహువు, అలాగే అష్టమ కేతువు కూడా మనకి ఇబ్బందికరమైనటువంటి ఫలితాలే ఇస్తారన్నమాట. అయితే గురు బలం ఉంది కాబట్టి అది చాలా విశేషంగా వీటన్నిటిని మేనేజ్ చేయగలుగుతుంది. అయితే తట్టుకోగలిగే సామర్థ్యాన్ని ఇస్తుంది వారికి. అయితే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత అన్నారు కాబట్టి మనకి వచ్చినటువంటి కర్మల దృష్ట్యా, మనం చేసుకున్న కర్మల దృష్ట్యా వచ్చినటువంటి ఈ యొక్క రోగాలను ఎలా తొలగించుకోవాలనే దాని మీద ఈ ఎపిసోడ్ నడుస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క అనారోగ్యంతో బాధపడుతున్నారు అనుకున్నట్లయితే నేను ఇప్పుడు చెప్పబోయే కొన్ని ఐటమ్స్ని తీసుకెళ్ళి పారే నదిలో వదిలేసి రండి. అవి ఏమేంటి? ఇనుము, మిరియాలు, ఇనుప ముక్క ఒకటి, మిరియాలు, నల్ల జీలకర్ర, వీటిని తీసుకొని వెళ్ళి చిన్న బెల్లపు ముక్క తీసుకొని వెళ్ళి వాటిని మీ తల చుట్టూ మూడు సార్లు తిప్పి ఆ పారే నదిలో విసిరేయండి. అలాగే పారే నది కాలువలో ఎక్కడైనా కూడా మంచినీటి కాలువ అయి ఉండాలి, మురుగునీరు డ్రైనేజీల్లో చేయకూడదు. అది చేస్తే చాలా డేంజర్. కాబట్టి ఇది మీరు చేయాల్సింది, ఇవి చేయండి. అదేవిధంగా కొన్ని విత్తనాలు కూడా, నూనె విత్తనాలు ఉంటాయి కదా, ఆముదం నూనె విత్తనాలు వేయండి. అలాగే పాదరసాన్ని కూడా వేయండి. కొద్దిగా పాదరసం తీసుకుని ఆ సీసాన్ని కూడా దాంట్లో నుంచి ఆ నీటిలో కొద్దిగా డ్రాప్, రెండు మూడు డ్రాప్స్ చాలు. అన్నీ కూడా కొద్ది కొద్దిగా క్వాంటిటీ, ఎక్కువ ఎక్కువ తీసుకోకర్లేదు. మీ తల చుట్టూ తిప్పి దాంట్లో విసిరి వేయటం వల్ల మీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది మొత్తం కూడా క్లియర్ అయ్యే, క్లెన్స్ చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ తాత్కాలికమైనటువంటి అతి విశేషమైనటువంటి రెమెడీగా ఇది చెప్పుకోవచ్చు అనమాట. ఇమ్మీడియట్లీ రిజల్ట్ అనమాట. మనం వెంటనే ఏదో మనస్సు ప్రశాంతతగా రావటం, ఏదో శరీరంలో ఒక బరువు తగ్గిపోయినట్టుగా అనిపించటం, తేలిక అవటం, మంచి నిద్ర పట్టడం, ఇలా ఎన్నో శుభ ఫలితాలు మీరు చూడొచ్చు అన్నమాట. వీటి ఇవే కాకుండా ఇంకా గొప్ప పరిహారాలు, చిన్న చిన్న పరిహారాలు కూడా చాలా ఉన్నాయి. అవి కూడా చెప్తాను ఇప్పుడు. ఒక వెండి బిళ్ళని డైమండ్ నాలుగు పలకలుగా ఇలా తయారు చేయించి దాన్ని చక్కగా మీరు మీ దగ్గర ఉంచుకోవటం, దాన్ని ఆవు పాలలో శుద్ధి చేసి దాన్ని చక్కగా మీ దగ్గర పెట్టుకోండి, మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా ఆవ నూనె అని ఉంటుంది కదా, ఆవ నూనెతో చపాతీలు తయారు, గోధుమ చపాతీలు తయారు చేయించి దాంట్లో కొద్దిగా వెజిటబుల్స్ అవి కూడా పెట్టి ఆవుకి తినిపించండి. ఇది చేయటం వల్ల చాలా వరకు శుభ ఫలితాలు వస్తాయి. అదేవిధంగా భైరవుని ఆలయానికి, కాలభైరవ టెంపుల్కి వెళ్ళటం, కాలభైరవ స్వామి వారికి మీరు మద్యం అనేది సమర్పించడం అనేది చేయటం కూడా ఒక ఆనవాయితీగా ఆచారంగా వస్తూ ఉంటాయి కొన్ని చోట్ల. అలా కూడా మీరు చేయొచ్చు. అయితే మీరు మద్యం అనేది తాగకూడదు, మీరు నైవేద్యం పెట్టి రావటం వరకే మాత్రమే అనమాట. అలాగే మద్యపానం సేవించే వాళ్ళు ఉండి బాగా తాగుడుకు బానిస అయిపోయిన వారు ఉన్నట్లయితే వారు మటుకి ఈ పారే నదిలో కూడా దాన్ని కూడా వదిలేయడానికి ప్రయత్నం చేసినా కూడా ఒక బాటిల్ నువ్వు నీటిలో కలిపేయటం, ఆ బాటిల్ బాటిల్ ఇసిరేయటం కాదు, బాటిల్ మూత తీసి తల చుట్టూ తిప్పి అలా దాన్ని దాంట్లో పోసేయటం. అలాగే అతను ఏమనుకుంటున్నాడో అది మనసులో నుంచి బయటికి చెప్తూ చక్కగా, అంటే ఇక నుంచి నేను తాగదలుచుకోలేదు, తాగను, ఇంకా ఇంకా ఇక నుంచి ముట్టను అని చెప్పి ఆ యొక్క సంకల్పం గట్టిగా చేస్తూ ఆ నీటిని చూస్తూ వాటిని వదిలేయాలన్నమాట. అది చేసినట్టయితే చాలా చాలా మంచి శుభ ఫలితాలు, తొందరగా అతను రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంటి యొక్క ఈశాన్యంలో మన యొక్క సింహద్వారం ఉంటుంది కదా, మన సింహద్వారం నుంచి నార్త్ ఈస్ట్లో మనం ఒక పిల్లర్ కూడా వస్తుంది దాదాపుగా. ఆ పిల్లర్లో అంటే ఇప్పుడు మేము ఇల్లు ఇప్పుడే కట్టుకుంటున్నాం, ఈ వీడియో చూసామనుకుంటే మీరు చక్కగా శంకుస్థాపన చేసే సమయంలోనే పెట్టేసేయచ్చు. అలా కాదు శంకుస్థాపన అయిపోయింది, ఇల్లు కూడా కట్టేసాము, అంతా అయిపోయిందండి అంటే అప్పుడు మీకు ఒక ఆప్షన్ ఏంటంటే మనకు ఉన్నటువంటి ఈశాన్య భాగంలో ఉన్నటువంటి ఆ యొక్క పిల్లర్ ఏదైతే ఉందో ఆ పిల్లర్కి కొంచెం లోపలికి దాన్ని కొంచెం గుంటలా చేసి దాంట్లో ఒక చిన్న ఇటుకను తయారు చేయించి ఆ వెండి ఇటుకను ఆవు పాలతో శుద్ధి చేసి తేనెలో ముంచి ఆ యొక్క దాంట్లో ఇన్స్టాల్ చేసేసి మళ్ళీ క్లోజ్ చేసేసేయాలి సిమెంట్తో. ఇది చేయటం వల్ల దాదాపుగా ఇంటిలో అశాంతి అనేది, నెగిటివ్ ఎనర్జీ అనేది అనేది క్లియరెన్స్ అవుతుందన్నమాట. అలాగే ఇంటిపైన ఎటువంటి ఆయిల్స్, ఆయిల్ డబ్బాలు, క్యాన్లు, వేస్ట్ ఐటమ్స్ అవన్నీ కూడా ఉంచకూడదు. ఒకవేళ ఆయిల్ సంబంధించినవి కానీ ఏదన్నా తర్వాత అంటే మళ్ళీ రంగు డబ్బాలు ఉంటాయి, కొన్ని రంగు డబ్బాలు ఇవన్నీ అవ్వకుండా కొద్దిగా ఉంటాయి, దాంట్లో తిన్నరని వార్నిష్ అని ఇవన్నీ కూడా ఉంచుకుంటారు కొంతమంది, కొద్దిగా నిల్వ ఉంచుదాంలే అని. కానీ అవి వాడరు, అట్లాగే ఉండిపోయి కంపు కొడుతూ ఉంటాయి. లోపల అది మూత తీసామంటే గప్పుమని వాసన వస్తుంది. అంటే నెగిటివ్ ఎనర్జీ అనేది యాక్టివేట్ అవుతూ ఉంటుంది దాంట్లో. కాబట్టి ఆ ప్లాస్టిక్, మళ్ళీ ప్లాస్టిక్ సంబంధించిన సింథటిక్, దాంట్లో మళ్ళీ గ్యాస్, ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీని ఇస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి వాటిని ఇమీడియట్లీ వాటిని బయటపడేయడానికి ప్రయత్నం చేయండి. పాత ఇనప రేకులు, డబ్బాలు ఏమన్నా కూడా పడమర దిక్కులో ఉన్నా కూడా, మీ ఇంటి పైకప్పు మీద ఉన్నా కూడా వాటన్నిటిని తీసేయటానికి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఇంకా ఇంధనాలకు సంబంధించిన అంటే పెట్రోల్, డీజిల్, ఇప్పుడు చెప్పిన ఆయిల్స్ కానీ ఏమున్నా కూడా ఇవన్నిటిని కూడా తీసేసేయండి. అదేవిధంగా మీరు కుంభరాశి అయి ఉండి ఎప్పటి నుంచో దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతూ వెరికోసిల్ అని, అలాగే పైల్స్ అని, భగంధర వ్యాధులని, అలాగే కిడ్నీ సమస్య అని, లేకపోతే ఆపరేషన్కి దగ్గరగా ఉండి, లేకపోతే హార్ట్ ఆపరేషన్ ఆల్రెడీ అయ్యి చాలా చాలా మళ్ళీ తిరగబెడుతున్న ఆపరేషన్స్ కానీ, లేకపోతే పడిపోయి మళ్ళీ వాటికే దెబ్బలు తగులుతున్నా, ఇలా రకరకాల పద్దాగా హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నా, టెస్టుల మీద టెస్టులు చేయిస్తున్నా, డయాలసిస్ చేయిస్తున్నా, మీరందరూ కూడా ఒకవేళ దక్షిణ దిక్కులో కానీ ద్వారం, దక్షిణ ద్వారం అని ఉంటుంది కదా, దక్షిణ ద్వారంలో కానీ ఉన్నట్లయితే తప్పకుండా ఆ ఇంట్లో నుంచి ఖాళీ చేసి వేరే ఇంట్లోకి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి, మంచి ఇంట్లోకి. సో ఇక్కడ దక్షిణ ద్వారం అనేది మీకు నప్పదన్నమాట. అయితే మీరు రెంట్గా ఉన్నప్పుడైతే ఈజీగా బయటికి వెళ్ళిపోవచ్చు. మరి సొంత ఇల్లు అన్నప్పుడు నేను ఇప్పుడు కొన్ని రెమెడీస్ చేయటం అనేది చే చేసుకున్నా కూడా ఇప్పుడు నేను చెప్పిన రెమెడీస్ ఆ ఆ యొక్క సమస్యలోంచి కూడా బయటపడటానికి ఉపయోగపడతాయి అన్నమాట. అదేవిధంగా శనివారం నాడు శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారికి వ్రతం చేయటం, గోవిందనామాలతో ఎర్రటి పూలతో అర్చన చేయటం వల్ల, పసుపు పూలతో అర్చన చేయటం వల్ల కూడా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఏదైనా అనారోగ్య సూచనలు ఉండి బాగా తీవ్రంగా ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా కానీ బాధపడుతున్నట్లయితే నేను ఇప్పుడు చెప్పిన రెమెడీస్ అన్ని చేసుకొని ఒకటి రెండు సార్లు వినండి, నాలుగు సార్లు విని రాసుకోండి. ఆ మెటీరియల్స్ రాసుకొని మళ్ళీ మీరు మెసేజ్ పెడితే మేము చూడటానికి అవకాశం ఉండదు, ఈలోపు మీ టైం అంతా అయిపోతుంది. కాబట్టి మీ మెసేజ్లు కానీ వేటికి స్పందించే సమయం ఉండదు. కాబట్టి మీరు ఒకటి రెండు సార్లు మీకు అర్థం కాకపోతే మళ్ళీ వినిపించుకొని రాయించుకొని అవి తెప్పించుకొని కొద్ది కొద్ది క్వాంటిటీని వాటిని పారే నదిలో వదలటం, లేకపోతే దానం ఏది చేయమన్నాను అది చేయండి. ఇంకొక అద్భుతమైన మహాదానం కూడా ఒకటి ఉంది, శని మహాదానం అని. అది చాలా పెద్ద ఎపిసోడ్ అవుతుంది, అది నేను వేరే మళ్ళీ చెప్తాను తప్పకుండా. అది కూడా మీరు శని మహాదానం అని కొట్టగానే వచ్చేస్తుంది కాబట్టి అది కూడా చేయడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు వద్దది, ఈ రెమెడీలు చాలు చాలా. ఇప్పుడు నేను చెప్పిన చాలా రెమెడీస్ అనమాట ఇవి. ఇవన్నీ చేశారంటే చాలా చాలా సమస్యల నుంచి బయటకు వస్తారు. శుభం భవతు మే సదాశుభం.